Fourth week elimination Haritha Harish గారు అయిపోయారు. యాజ్ ఆఫ్ now ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం హరిత హరీష్ గారు వెళ్ళిపోయారు అనమాట. సో హరిత హరీష్ గారి ఎలిమినేషన్ ఫేరా అన్ఫేరా అని మీకేమనిపిస్తే అది కామెంట్లో చెప్పండి. సో నాకేమనిపిస్తుంది చెప్తూ ఆ, దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. నాకు ఎందుకో హరిత హరీష్ గారిని ఇది అన్ఫేర్ అని నాకు అనిపిస్తుంది. సో ఎందుకు అనిపిస్తుందో కూడా క్లియర్గా చెప్తాను వినండి. బిగ్ బాస్ టీమ్ ఏమనుకుంటుందంటే లోపల హౌస్లో ఎవరు కంటెంట్ క్రియేట్ చేయగలరు, ఎవరు బాగా క్రియేట్ చేస్తున్నారు, ఎవరి వల్ల అవుతుందో వాళ్ళని ఉంచుదాం అనుకుంటారు. మనం గమనిస్తే కనుక ఫస్ట్ వీక్ ఎప్పుడైతే నాగార్జున గారు ఎప్పుడైతే హరిత హరీష్ గారిని కొంచెం ఆ, కొంచెం గట్టిగా మాట్లాడటం, ఈ సంజన గారి గురించి ఇష్యూస్ అన్ని తీసుకురావడం వల్ల ఇవన్నీ జరిగినాయి కదా. సో దానివల్ల బాగా అప్పుడు డౌన్ అయిపోయారు హరిత హరీష్ గారు. ఆ డౌన్ అవటం డౌన్ అవటమే ఎవ్రీ వీక్ హరిత హరీష్ గారు ఫస్ట్ వీక్లో ఉన్నంత పర్ఫార్మెన్స్ లేదనమాట. ఎవ్రీ వీక్ డౌన్ అవుతూ వస్తూనే ఉంది. సో అట్లాగ మనం చూసుకుంటూ వస్తే లాస్ట్ వీక్ అయితే అసలు హరిత హరీష్ గారు అసలు అసలు గేమ్లో ఉన్నారో లేదో, ఎందుకంటే పక్క కూర్చోవటమే సరిపోయింది చాలా వరకు. ఆ ఏ టాస్క్ ఈ హిప్పోపోటమస్ నోట్లో ఈ బాల్స్ వేసి వచ్చేసారు, అందులో ఒక్క రౌండ్ ఏదో ఆడినట్టున్నారు ఆ బ్లూ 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 టీమ్ తరపున. సో తర్వాత ఇంకేం ఆడలా. ఇంకా మిగతా అన్ని చూస్తే డమ్గానే కూర్చొని ఉన్నట్టు అనిపించింది. కానీ తను మంచిగా ఉండాల్సిన ప్లేయరే, బిగ్ బాస్ హౌస్లో కావాల్సిన కంటెస్టెంట్ అతను, అలాంటి మైండ్ సెట్ కాకపోతే అలాంటి ఉండాల్సిన ప్లేయరే. కానీ ఈ లాస్ట్ వన్ వీక్ తన పర్ఫార్మెన్స్ ఎన్ని చూసి బిగ్ బాస్ టీమ్ ఇంకా తిని ఇలాగే ఉంటాడేమో, దీని పర్ఫార్మెన్స్ ఉండదు అన్న పాయింట్లోని తన్ని నాకు తెలిసి ఎలిమినేట్ చేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లోరా సైనా గారికి ఎక్కువ ఉంది. ఫస్ట్ మనం ఫస్ట్ వీక్ నుంచి చూస్తున్నాం, ఫ్లోరా సైనా గారు ఫస్ట్ వీక్ వెళ్ళిపోతారు, సెకండ్ వీక్ వెళ్ళిపోతారు, థర్డ్ వీక్ వెళ్ళిపోతారు, ఫోర్త్ వీక్ వెళ్ళిపోతారు అనుకుంటూనే ఉన్నాం. కానీ ఏ వీక్లో గారు ఫ్లోరా సైనా గారు ఎల్ల అసలు ఈ వీక్ వెళ్ళిపోవాల్సిన ఫ్లోరా సైనా గారే. కానీ బిగ్ బాస్ టీమ్ టాక్టికల్గా ఏం చేసిందంటే సంజన గారు ఫ్లోరా సైనా గారు కొంచెం క్లోజ్గా ఉంటున్నారు, ఈ కాంట్రవర్సీస్ రాకపోతే ఈ రచ్చ చేయటాలు ఇవన్నీ మన సంజన గారు ఇన్ఫ్లుయెన్స్లో మన ఇమ్ము కానీ మన ఫ్లోరా గారు వెళ్తున్నారు కాబట్టి ఇంకా అట్లాగా వీళ్ళ వల్ల కంటెంట్ ఇంకా క్రియేట్ అవుతుంది అన్న పాయింట్లోని బిగ్ బాస్ టీమ్ ఇంకా ఫ్లోరా ఫ్లోరా సైనా గారిని సేవ్ చేసినట్టు అనిపించింది నాకు. నాకైతే ఇలా అనిపిస్తుంది, హరిత హరీష్ గారిది అయితే అన్ఫేర్ అనిపిస్తుంది. ఎందుకంటే ప్యూర్లీ బిగ్ బాస్ కంటెస్టెంట్కి ఉండాల్సిన ఫ్యూచర్ ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి మన హరిత హరీష్ గారి దాంట్లో. ఓన్లీ ఏదో లాస్ట్ వీక్ తను కొంచెం డిప్రెషన్లోకో లేకపోతే తన మీద కొన్ని పర్సనల్ పాయింట్స్ ఇట్లా వేయటం వల్ల తను అలా డల్ అయిపోయాడు నాకు అనిపించింది. సో మీకేమనిపించిందో మీరు కామెంట్లో చేయండి. Love you all.